ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చక్కగా వరలక్ష్మీ వ్రత పూజా విధానం అతి సులభంగా మీకు అందిస్తున్నాము. సులభమైన పద్ధతిలో అందరూ చేసుకునే విధానంగా షోడశ ఉపచార పూజ. ఓం వరలక్ష్మీ పూజ ప్రారంభ. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మూడుసార్లు నీటిని తీసుకోవాలి. తర్వాత చక్కగా నీటిని కడుక్కొని ఓం గోవిందాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం ప్రాణానాయమ్య ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసంమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. దీపారాధనం. భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్యాం స్థాపయామ్యద్య మదజ్ఞానమపాకురు. చక్కగా దీపం గుందిలో ఆవు నెయ్యి వేసి చక్కగా ఎవరి ఆచారాల ప్రకారం వాళ్ళు రెండు ఒత్తులు, మూడు, ఐదు ఇటువంటివి వేసుకొని చక్కగా దీపారాధనని చేసుకోవాలి. భూతోచ్చాటనం అంటే మనం పూజ చేసే స్థలంలో అసుర శక్తులు ఏమైనా ఉంటే తొలగిపోవటానికి చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మీ చుట్టుపక్కల ఇరువైపులా నీటిని చల్లుకోవాలి. సంకల్పం. మమ ఉపార్తాదురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాగ్నేయ ప్రవర్తమాన సజ్జ బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే. ఏ నది ఒడ్డునుంటే ఆ నది ఒడ్డున ఉన్న పేరు చెప్పుకోవాలి. కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే శోభనగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం వాసరః భృగువాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే వంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. చక్కగా ఇక్కడ మీ గోత్రనామాన్ని పేరుని చక్కగా చెప్పుకొని మమ ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీదేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీదేవతా ప్రీత్యర్థం యావత్శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఉంగరపు వేలుతో చక్కగా నీటిని తాకండి. చక్కగా కలశారాధన చేయండి. కలశాన్ని పెట్టుకుని చక్కగా గంధం పెట్టి బొట్లను పెట్టి దాంట్లో పూలు అక్షతలు వేసుకుని చక్కగా అన్ని నదులు దాంట్లోనే ఉన్నట్టుగా భావించి చక్కగా కలశారాధనని చేసుకోవాలి. ఇప్పుడు గణపతి పూజ. ఏ దేవతకైనా దేవుడికైనా సరే పూజ చేసే ముందు వినాయకుడికి పూజ చేయటం అనేది తప్పకుండా చెయ్యాలి. ఇది ఆచారము కాబట్టి చక్కగా పసుపుతో వినాయకుడిని తయారు చేసుకుని తమలపాకులో ఉంచుకుని వినాయకుడిగా భావించి వినాయకుడికి పూజ చెయ్యాలి. ఓం గణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. ఆవాహనం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. సింహాసనం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. ఆచమనం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. పంచామృతస్నానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. నూతన వస్త్రం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. గంధం సమర్పయామి. ఇలా చక్కగా ఒక్కొక్క మంత్రానికి అక్షతలు కానీ పూలు కానీ వేసుకొని స్వామివారిని నమస్కారం చేసుకుంటూ ఉండాలి. ఓం గణాధిపతయే నమః. ధూపం సమర్పయామి. అగరబత్తులతో స్వామివారికి ధూపాన్ని చూపించండి, లేదు ధూపాన్ని వేయండి. ఓం మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ముందుగా వెలిగించుకున్న దీపాన్ని స్వామివారికి అద్దాలి. ఓం మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. మనం ఏవైతే నైవేద్యం పెడదాం అనుకుంటున్నామో అరటిపళ్ళు ఇటువంటివి స్వామివారికి నైవేద్యం పెట్టాలి. ఓం మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని పెట్టండి. ఓం మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. చక్కగా కర్పూరం వెలిగించి స్వామివారికి చూపించండి. ఇక్కడతో గణపతి పూజ అయింది. ఇప్పుడు వరలక్ష్మీదేవి, లక్ష్మీదేవికి పూజని ప్రారంభించాలి. ఓం. ఇప్పుడు మనం ఏర్పాటు చేసుకున్న ఫోటోకి కానీ లేకపోతే కలశానికి కానీ చక్కగా అమ్మవారి రూపంగా భావించి కలశం అలవాటు ఉంటే కలశానికి, లేకపోతే ఫోటో ఉంటే ఫోటోను పెట్టుకొని, విగ్రహం ఉంటే విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా పూజని ప్రారంభించాలి. ఆవాహనం. ఓం వరలక్ష్మీ దేవతాయై నమో నమః. ఆవాహయామి. చక్కగా పుష్పాన్ని వేసి అమ్మవారికి నమ నమస్కారం చేసుకోవాలి. ఆసనం. ఓం వరలక్ష్మీ దేవతాయై నమో నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు కానీ పూలు కానీ వెయ్యాలి. పాద్యం. ఓం వరలక్ష్మీ దేవతాయై నమో నమః. పాద్యం సమర్పయామి. చక్కగా ఉద్ధరణితో నీటిని తీసుకుని పళ్ళెంలో వదలండి. అర్ఘ్యం. ఓం వరలక్ష్మీ దేవతాయై నమో నమః. అర్ఘ్యం సమర్పయామి.
నీటిని తీసుకుని వదలాలి. ఆచమనీయం ఓం వరలక్ష్మీ దేవతాయే నమో నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమో నమః. స్నానం సమర్పయామి. నీటిని పళ్ళెంలోకి విడవాలి. వస్త్రం ఓం వరలక్ష్మీ దేవతాయై నమో నమః. వస్త్రం సమర్పయామి. కొత్త బట్టలు ఏవైనా అమ్మవారికి పెడదాం అనుకుంటే చక్కగా అమ్మవారికి పెట్టవచ్చును. చీర, జాకెట్ ముక్క ఇటువంటివి. లేకపోతే చక్కగా పుష్పాలను వేసి నమస్కారం చేసుకోవచ్చు. గంధం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. గంధం సమర్పయామి. చక్కగా గంధాన్ని అమ్మవారికి అలంకరించండి. మధుపర్కం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. మధుపర్కం సమర్పయామి. ఆభరణం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. ఆభరణం సమర్పయామి. అక్షతలు గాని పూలు గాని వేసి నమస్కారం చేసుకోవాలి. పుష్పం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. పుష్పం సమర్పయామి. చక్కగా పుష్పాన్ని వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ చక్కగా అమ్మవారికి అష్టోత్తర శతనామాలు కానీ సహస్రనామాలు కానీ, లేకపోతే ఇవి చదువుకోలేననుకున్న వాళ్ళు చక్కగా అమ్మవారి యొక్క శ్లోకాన్ని కానీ, అది కూడా చదువుకోలేము అనుకునే వాళ్ళు చక్కగా అమ్మవారి నామాన్ని కానీ జపిస్తూ చక్కగా అమ్మవారికి పుష్పాలతో పూజ చేసుకోవాలి. ధూపం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. ధూపం సమర్పయామి. చక్కగా అమ్మవారికి అగరబత్తీలు వేసి ధూపాన్ని వెయ్యాలి. దీపం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. దీపం సమర్పయామి. అమ్మవారికి దీపాన్ని అద్దాలి. నైవేద్యం. ఇక్కడ నైవేద్యం అనేది ఫలానా నైవేద్యమే పెట్టాలని ఎక్కడా లేదండి. చక్కగా ఎవరికి తోచింది, ఎంత శక్తిలో మీరు ఏ నైవేద్యం పెడదాం అనుకుంటున్నారో వాటిని తయారు చేసుకుని చక్కగా నైవేద్యం పెట్టుకోవచ్చును. చక్కగా నైవేద్యం పెడదామనుకున్న పదార్థాల మీద నీటిని చల్లి చక్కగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అని చెప్పుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. తాంబూలం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి లేదా పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. నీరాజనం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. నీరాజనం సమర్పయామి. చక్కగా అమ్మవారికి హారతిని చూపించి అమ్మవారికి మూడుసార్లు హారతిని తిప్పి తరువాత అమ్మవారికి అద్దిన తరువాత మాత్రమే హారతిని మనం అద్దుకోవాలి. మంత్రపుష్పం ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. చక్కగా పూలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి.
ఆత్మ ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరీ. చక్కగా మూడుసార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవాలి. ఇప్పుడు తోర గ్రంథి పూజ. చక్కగా తోరాన్ని ఏర్పాటు చేసుకుంటారు కదండి తోరాన్ని కట్టుకోవడానికి. ఆ తోరాన్ని చక్కగా పూజ చేయాలి. ఆ తోరాన్ని చక్కగా ఒక పళ్ళెంలో ఉంచుకొని పూజ చేయాలి. ఓం కమలాయై నమః ప్రథమగంధిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం వరలక్ష్మీ నమో నమః పంచమగ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ధితనయాయై నమః షష్ఠమగ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమగ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః అష్టమగ్రంథిం పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః నవమగ్రంథిం పూజయామి. చక్కగా ఈ విధంగా గ్రంథికి పూజ చేసిన తరువాత చక్కగా ఇప్పుడు ఆ తోరాన్ని కుడి చేతికి కట్టుకొని అప్పుడు వరలక్ష్మీదేవి వ్రతకథని చదువుకోవాలి. ఇక్కడ దక్షిణ హస్తానికి తోరాన్ని కట్టుకునేటప్పుడు చదువుకోవలసిన శ్లోకము భద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. ఈ విధంగా చదువుకుని దక్షిణ హస్తానికి చక్కగా ఆ తోరాన్ని కట్టుకోవాలి. ఈ విధంగా తోరాన్ని కట్టుకున్న తర్వాత వరలక్ష్మీదేవి యొక్క వ్రతకథని చదువుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు వస్తాయని పురాణాలలో చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు.